మీన రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ విషయంలో ఈ రోజు మంచి సమయం ఉంటుంది. జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపగలుగుతారు. ఒంటరి వారికి కొత్త ప్రేమ సంబంధం ఏర్పడే అవకాశముంది. భావోద్వేగాలను సున్నితంగా కాపాడుకుంటే మీకు మంచి అనుభవాలు పొందవచ్చు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ రోజు మీరు శారీరకంగా బలంగా ఉండవచ్చు. నెమ్మదిగా, క్రమబద్ధంగా పనిచేయడం వల్ల అలసట నివారించవచ్చు. కానీ అధిక ఒత్తిడిని తప్పించుకోవడం ముఖ్యం. సరైన ఆహారం, యోగం చేస్తే శక్తి పెరుగుతుంది. కెరీర్. కెరీర్ విషయంలో కొన్ని కొత్త అవకాశాలు రావచ్చు. మీరు సృష్టించే కొత్త పనులు మీ కెరీర్లో ముందుకు వెళ్లడానికి దారి చూపిస్తాయి. సహోద్యోగులతో సమన్వయం కుదుర్చుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు చేయడానికి అనుకూల సమయం. ఆర్థిక పరిస్థితి. ఆర్థిక విషయాల్లో మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఆదాయం పెరగవచ్చు, కానీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. ఖర్చులను నియంత్రిస్తే మరింత ఆర్థిక లాభం పొందవచ్చు. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ముందుకు సాగాలి. అదృష్ట రంగు. ఈ రోజు ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే అదృష్టాన్ని ఆకర్షించగలుగుతారు.
Thanks for watching. If you enjoy, please subscribe, like, comment and share.